తొందరపోతే లే పైకి.
ఏమే కూర్చో కూర్చో.
ఏదో బస్సు
బస్సులో సర్దుకొని కూర్చుంటారా?
ఏయ్, అది ప్రయాణం. ఇది ఏమనుకున్నావు? అది రెడ్డి వారు ఉక్కు సింహాసనం.
ఏ
అది దానిపైకి నువ్వు ఎక్కకూడదు.
అయితే నువ్వు నేను మీ తాత సంపాదించినాడు బాడి కూర్చో పద్దనే కేసుకుని వెళ్ళిపోతే జయగిరి వాళ్ళు కూర్చోండారా?
మేము ఎక్కొచ్చు, ఎక్కకూడదురా. అక్కడుంటే ఉండి బాడి కూర్చుందిరా.
లేదంటే సరే నువ్వు నేను గలాట్ మాడిబిడా సుమ్నే ఇది ఎవరినన్ను అడగాం.
ఇది రెడ్డి వారి సింహాసనం. అడుగు.
పెద్దవాళ్ళతో పెద్దప్ప రా పెద్దప్ప ఓ న్యాయం చేతురు బాగా యాడికి మగ మున్నుతుంది దేవుడు దేవుడు నెట్టుండాలి ఎలిపెంట్ కాదు పెద్దప్ప.
అడిగినా ఏప్పా
ఆ చెప్పినాడు చిన్నారెడ్డి ఆడ దాని మీద నేను కూర్చోకూడదంట పోయి.
అదే రెడ్డివారి సింహాసనమా, అది మనకు మనం కూర్చోకూడదప్పా, దాని మీద ఎక్కకూడదు, కూర్చోకూడదు.
కాబట్టి సరే ఆ మాట అడుగుదామని. ఏమన్నా పండుగలు ఉంటే రా, గె గెంజి ఉంచుతాం తాగి సత్తు కూర్చోబో.
వస్తాను వస్తాలే.
పోనా కొడక పిల్లవయ్యా. మీరు కూర్చోవచ్చునంట బాబు.
పలువు శృంగారమై నువ్వేట పడింది
అదే దాన్ని కింద పక్క పక్కలు ఉన్నాయని పడుకొని చూద్దామని చూస్తా అంటే
అట్ల తోర ఎవరన్నా కూర్చొని చూస్తారు. కుర్చీ వెనక్కి తీసి నువ్వు పడుకొని చూసేది కాదురా. ఎవరు నీకు నేర్పించింది పని? నీకు పని చేయ చేత వస్తుందా?
సరేలే.
దీనిపై నువ్వు కూర్చున్నావు కనుక నీట్గా శుభ్రపరిచి అలంకరించల్లా. చూడుతా.
ఆహా
ఏ జాగ్రత్త పట్టుకో, కదలకుండా.
ఆహా
కొలువు శృంగారమై
ఏమే తుడిచిమంటివా
యాడ మళ్ళా పైకెత్తింది? అట్లా ఎవడు తొడతారా? యా పనివాడు తొడతాడు, పైకి ఎత్తుతాడు. ఎవడన్నా కింద పెట్టి నీళ్ళు ఎత్తి తుడతాడు. అబ్బా అబ్బాయిని తుడతాడు. ఏం పెద్ద కష్టమైన పని అది.
నువ్వు కదా అంతలాకే క్లీన్ చేయలేదు.
అంతలా కట్టి నిలబడుకోవడానికి చేస్తారు. ఆ పైకి ఎత్తి అబ్బా అబ్బా ఎవరు నీకు నేర్పించింది పని?
ఏమే
ఇప్పుడు ఏమంటే పెద్దమ్మ పాప
పారు
వారు.
నువ్వు అక్కడ మలుకో తల్లి ఆడ కూర్చున్నాను.
ఏయ్, ఇక్కడ అవసరం అడిగి కూర్చోపో.
ఎదుర్కొంటాను.
ఏ ఏమే
సరేలే పో.
ఏమి యారు ఏడుస్తాడు ఇది?
నువ్వు ఎదుర్కొంటువే.
ఇంకెదుర్కోక నేను కింద పడి చచ్చినా? ఏమిరా
నాకు బెల్లం కావాలా, నాకు తెల్ల బెల్లం కావాలా.
ఉంది కదా. పో, పోరా, గాడి పోయి.
హలో గూగుల్ కొట్టుకోట.
ఎవరు కొత్త
గూగుల్ తల్లి నేను మాట్లాడుతాను.
ఏమంటే అమ్మా మెట్లు కానీ లేదన్నా అంటే నువ్వు
ఏమో ఏమో తెలియదు బా. గూగుల్ ఏం చెప్పలా?
ఏం చెప్పాలరా, ఏం చేస్తాడు నువ్వు ఫోన్ మాట్లాడుకుంటా ఎట్లా
అప్ప మూడేట్లు డాష్.
అంటే మూడేళ్ళకి చచ్చిపోతాడు. రెడ్డి వారు చచ్చిపోయాడు, మాకు ఒళ్ళు బట్టలు రాను ఫోన్ మాట్లాడుకుంటా ఎట్లా?
తల్లి చెప్తాను మసాజ్.
చూసుకో.
గూగుల్ తల్లి మసాజ్.
గూగుల్ తల్లి మసాజ్ కాదురా, చిన్న రెడ్డికి మా తాత చెప్పాడా ఏమొస్తుంది ఎట్లా పడతాను నేర్పిస్తారు వాళ్ళు. పలువు శృంగారమై
ఫోన్ చేసుకున్నా నా చేత గొప్ప.
పలువు శృంగారమై బాగా ఉసుకలంటే బాగుంది, సమ్మగా నిద్ర రాలంటే ఉసుకల్లా. పలువు శృంగారమై
పిసుకమంటివే.
పిసుకమంటే నేను ఆర్డర్ పుచ్చుతాను, నువ్వు పంపిగా మాడుకుంటే యాడు పిస్తాను, యాడ పుచ్చుతాను నువ్వు?
సరేలే
ఒరే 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 పబ్జి ఆపరా, ఆ పబ్జి ఆపరా. నా అయ్యో మోరిని పాసుకొని ఏమో చేస్తారా అట్లా వాడుకుంటారు చెడిపోతారు.
చెప్పు, నీళ్ళు చెప్పు లాస్ట్ మినిట్.
ఆపకే మధ్య ఏం సరే ఆ మధ్య మధ్య ఎవరు పట్టరా వాడిని పట్టరా ఆ మధ్య నన్ను పెట్టుకురా. నిలబరా నువ్వు ఎవరు నీకు చెప్పింది? ఏయ్ మహామంత్రి, నేను ఈ కొలువు కుటుంబం కూర్చున్నాను కావున ఇప్పుడు అంతపురమును కరిగి నా భార్య అందాల రాణి అపురూపవతి సుందరాంగి కొండమ్మ దేవుని జారుమన పిలిపించరా?
సరేప్ప, అప్ప చెప్పినాడు ఈ చోటుకి అరదించవలనంట అని చెప్పేదాన్ని.
ఏం చెప్తావు? అవును. వారంటే చూస్తావు గుడ్లు వచ్చేస్తా నేను చూసినావు అనుకో.
యా గుడ్లు
కట్టు గుడ్లు రా, యా గుడ్లు
అడుగుదాము అని మళ్ళీ
ఏ బా యారే
సరే ఉత్తర రూపు అంతే. చికెన్ టిక్లకు రెండు డేక్షలు తీసుకున్నాడు మన పండగ నా ఏమి మనిషితో మూడు నూరులు ఉండదా?
వాళ్ళు అడిగిరే ఏమిటి డబ్బులు లేక వాళ్ళు అడిగిరా? చెప్పిండే పని చేయి. పండ పూట యాక్సిడెంట్ వస్తుంది డబ్బులు. ఆ?
మాల్కోస్ గున్నమావిడి. గున్నమావిడి. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండుండేవి. ఒక గుటిలో నా రామచిలకుంది, ఒక గుటిలో నా కోయలుంది. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండుండేవి. ఆహా ఆహా ఆహా, క్యా బాత్ హై! ఏ భాయ్! ఆ చిలకేమో పచ్చనిది, కోయలేమో నల్లనిది. ఆ చిలకేమో పచ్చనిది, కోయలేమో నల్లనిది, అయినా ఒక మనసేదో ఆ రెండిటి కలిపినది. పొద్దున్న చిలకల చూడనిది, ముద్దు ముద్దుగా ముచ్చటగాడనిది. చిగురులు ముట్టదు చిన్నారి కోయిల, చిలక ఊగదు కొమ్మ ఊయల. ఆ ఉన్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండుండేవి. ఒక గుటిలో నా రామ చిలకుంది, ఒక గుటిలో నా కోయలుంది. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఒక పలుకే పలుకుతాయి, ఒక చెట్టుగా తిరుగుతాయి. ఆ ఒక పలుకే పలుకుతాయి, ఒక చెట్టుగా తిరుగుతాయి. ఎండైనా వానైనా ఏకంగా ఎగురుతాయి. రంగు రూపు ఏదైనా, తన జాతి మతము ఏదైనా, రంగు రూపు ఏదైనా, తన జాతి మతము ఏదైనా, చిగురులో చిలక కోయిల చేసిన చెలిమి ముందు తరాలకు కలగదు బలిమి. ఉన్న మామిడి కొమ్మ మీద. అమ్మా కొండమ్మదేవి.